Sri Guru Charitra పదమూడో అధ్యాయం. విప్రునికి కడుపు నొప్పిని నివారించడం. నామధారకుడు ఈ సిద్ధ మునీంద్రుల వారికి చేతులు జోడించి, జయ జయ మహామునీంద్ర, తమరు ఈ భవసాగరాన్ని నుంచి గట్టెక్కించేవారు, మాలోని జ్ఞానాన్ని ప్రకాశింపజేసినటువంటి వారు. అందువల్ల మా మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరింది. శ్రీ గురు కథామృతాన్ని పానం చేయాలనేటటువంటి ఆసక్తి మాకు పెంచారు. అందువల్ల తర్వాత కథని కొంచెం చెప్పండి అని అడిగారు. ఆకలిగొన్నటువంటి ఆవు దూడకు పచ్చిక కనిపిస్తే ఎంత సంతోషపడుతుందో అంతకు మించినటువంటి సంతోషాన్ని ఇవ్వడానికే తమరు నాకు కనిపించారు, కనికరించారు. మాకు చదువు రాదు, అవిద్య అనే అంధకారంలో మేము కొట్టుమిట్టాడుతున్నాం. అలాంటి మాకు దారి దీపంలా కనిపించినటువంటి పుంభావ సరస్వతి మీరు. ఆ వెలుగు దారిలో ముందుకు సాగేటటువంటి అవకాశాన్ని కూడా తమరే కల్పించాలి. మీరు చేస్తున్నటువంటి సహాయం అనన్యమైనటువంటిది, అమూల్యమైనటువంటిది. దానికి ప్రతిగా నేను ఏమీ ఇవ్వలేను స్వామి. తమరికి శుశ్రూషలు చేసుకోవడం తప్ప మా తమను సేవించుకునే అదృష్టాన్ని మాకు కలగజేయండి. తమరికి మరి మీరు మాకు కల్పవృక్షాన్నే అందించినటువంటి కరుణామూర్తులు. మీ నుంచి విన్నటువంటి గురుదేవుల చరిత్ర సారం నాలో భక్తి పారవశ్యాన్ని కలగజేస్తోంది. గురుదేవుల భజన చేయాలనిపిస్తుంది. అంతకంటే ముందు నాకెంతో కుతూహలాన్ని కలిగించే ఒక విషయం ఒకటి చెప్పారు. ప్రయాగలో ఉన్నప్పుడు నృసింహ సరస్వతి స్వాముల వారు మాధవ సరస్వతికి దీక్షనిప్పించారు అన్నారు కదా. అనంతరం తర్వాత జరిగినటువంటి మహిమాన్వితమైనటువంటి చరిత్ర ఏదైతే ఉందో అది చెప్పండి అని అడిగారు. శుద్ధమునీశ్వర్ల వారు ఆపేక్షతో తన చేతిని ముందుకు చాచి నామధారకుడి శిరస్సు మీద ఉంచారు. వాత్సల్యపూరితమైనటువంటి ఆ గురుస్పర్శ నామధారకుణ్ణి పులకరింపజేసింది. ఓయి నామధారక, నీవు ధన్యుడివయ్యా. నీవు గురుచరణారవిందాల మహత్యం అవగతమైపోయింది నీకు. అది నీకు ఆత్మగతం కూడా కావాలి. అర్థమైపోతే సరిపోదు, ఆత్మకు పట్టాలి అది మళ్ళీ. అది జరగాలంటే స్వామివారి చరిత్రను ఆమోగ్ర ఆమూలాగ్రం నువ్వు తెలుసుకోవాలి. నీ కుతూహలాన్ని చూసి నీకు తెలియజేయాలనేటటువంటి ఉత్సాహం నాలో కూడా కలుగుతోంది. శిష్యుడిలోని ఆసక్తే కదా గురువులకు ప్రోత్సాహం. నీవు చూపిస్తున్నటువంటి ఉత్సాహంతోనే తర్వాత కథను నేను చెబుతాను, శ్రద్ధగా విను. మాధవుడికి ఉపదేశమిచ్చి దీక్ష నొసిగిన తర్వాత కొంతకాలం నృసింహ సరస్వతి తీర్థస్వాముల వారు అక్కడే గడిపారు. అక్కడ వారు చూపినటువంటి మహిమలు అపారం. వాటిని చూసి వారి శిష్యరికాన్ని స్వీకరించినటువంటి భక్తుల సంఖ్య అనంతం. బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, ఉపేంద్ర మాధవ సరస్వతి, సదానంద సరస్వతి, జ్ఞాన జ్యోతీంద్ర సరస్వతి ఆ వరుసలో ఏడవ వాడిని. సిద్ధయోగేంద్ర మునీశ్వరుణ్ణి నేనే.
నన్ను ముని అన్నా పలుకుతాను, యోగి అన్నా పలుకుతాను, కానీ యోగులు వేరు, మునులు వేరు. వేరెవరైనా ఒక్కటిగా మారడమే యోగం అని చెప్పారు. నృసింహ సరస్వతి స్వాముల వారు కొంతమంది శిష్యులను వెంట పెట్టుకొని అక్కడ నుండి దక్షిణ దిశగా ప్రయాణమై వెళ్ళారు. దారిలో సకల తీర్థరాజాలను పావనం చేస్తూ ఆయా తీర్థస్నానాలు ఆచరించారు. క్షేత్రాలన్నింటినీ దర్శించారు. కరంజ నగరానికి వచ్చారు. అక్కడ తల్లిదండ్రులకు దర్శన భాగ్యాన్ని కలగజేశారు. నలుగురు తమ్ముళ్లను చెల్లెల్ని కలిశారు. గురుదేవుల దీక్షను పొందినటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారసత్వాన్ని అందుకొని అనన్యమైనటువంటి మహిమలను ప్రదర్శించి శ్రీ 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 నృసింహ సరస్వతి తీర్థుల వారనేటటువంటి పేరుతో మహామహులైనటువంటి గురు దత్తాత్రేయుల వారి పరంపరను కొనసాగిస్తున్నటువంటి విషయం తెలుసుకొని ఎక్కడెక్కడి నుంచో శిష్యులు వారి ప్రశిష్య శిష్య ప్రశిష్య జనసమూహాన్ని వెంటబెట్టుకుని వచ్చారనమాట. ఆ తీర్థ ప్రజను చూసి సంతోషంతో అనుగ్రహ భాషణం చేశారు గురుదేవులు. వచ్చిన వారందరూ కూడా మా ఇంటికి రమ్మంటే మా ఇంటికి రమ్మని ఆహ్వానించడం చూసి గురుదేవులు తల్లిదండ్రులు తర్వాత తోడబుట్టిన వాళ్ళు ఎంతో సంతోషించారు. చూస్తే నువ్వు ఒక్కడివే ఇంతమందికి వస్తానని మాట ఇచ్చావు, అందరి ఇళ్ళకి ఈ పూటే పావనం చేస్తానని కూడా చెప్పావు, ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా జరుగుతుంది నాయన అంటుండగానే స్వామివారి చిరునవ్వుతో బయలుదేరారు. ఒక్కొక్క ఇంటి ముందుకి వెళ్ళి నిలబడుతుంటే వారి నుండి చిద్రూపం దేహధారణ చేసి లోపలకు వెళుతోంది. ఇలా ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క నరహరి బయటికి వచ్చి ఆ ఇంటిలోనికి వెళుతుంటే చూసి తల్లిదండ్రులకు కలిగినటువంటి సంభ్రమాశ్చర్యాలకి అంతులేదు. ఒక్క సూర్యుండు సమస్త జీవులకు తానొక్కడై తానొక్కొక్కడై తోచు అనేటటువంటి పోలిక తన కుమారుడు ఇంకొక ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క దేహం చొప్పున అనేక అనేక దేహాలను దాల్చాడు. అందరికీ గురుభిక్షా సౌభాగ్యాన్ని కలగజేశారు. గురుదేవుల అపార కరుణాసాగర స్నానం చేసినటువంటి అందరూ కూడా ఏకకాలంలో తరించారు. గురుదేవులంటే సామాన్య మానవుడు కారు. వారు మానవ రూపం దాల్చినటువంటి త్రిమూర్తుల ఏకమూర్తి. వారిలో ఉన్నది త్రిమూర్తిమత్వం. అటువంటి గురుదేవుల్ని మానవుడిగా భావిస్తే వారు రౌరవాది నరకాలకు పట్టిపోతారు. ఈ విషయాన్ని గ్రహించినటువంటి అంబా భవాని తన భర్తతో కలిసి గురుదేవుల ఆగమనార్థం నిరీక్షిస్తోంది. స్వామి అందరినీ ఏకకాలంలో కటాక్షించి ఇంటికి తిరిగి వచ్చారు. తల్లిదండ్రులను సైతం గురుదేవుల్ని భక్తితోనే సేవించుకున్నారు. ఆ సందర్భంలో తల్లికి పూర్వజన్మ స్మృతిని కలగజేశారు శ్రీ గురుదేవులు. అప్పుడు గంగా భవాని గురుదేవుల చరణ కమలాలపై శిరస్సు నుంచి పాదాభివందనం చేసింది. ఆ తర్వాత తన పతిదేవునికి పూర్వజన్మ గురించి చెప్పడం ప్రారంభించింది. విశ్వబంధుడైనటువంటి పుత్రుడు కావాలని నేను ఆ రోజు నేను శ్రీపాద శ్రీవల్లభుల వారి రూపంలో వచ్చినటువంటి ఆది గురువైనటువంటి ఈశ్వరుని నేను పూజించాను. నా భక్తికి వారు ప్రసన్నులయ్యారు.
ఈ జన్మలో నరహరిని నాకు ప్రసాదించారు. ఇదిగో ఇప్పుడు ఇలా నరసింహ సరస్వతి అవతారంతో నా జన్మ సార్థకత్వం చేశారు అని భర్తకు చెప్పింది. ఆ తర్వాత గురుదేవుల వైపు తిరిగి, మమ్మల్ని ఇంకా ఈ భవసాగరాన్ని నుండి దాటించే బాధ్యత కూడా నీవే స్వీకరించాలి నాయనా అని ప్రార్థించారు. ఆ మాటలకు గురుదేవుల వారు, పుత్రుడు సన్యాసి అయితే నలభై రెండు శాఖలు నలభై రెండు తరాల పాటు ఉద్ధరించబడతాయి. అందుకే మేము సన్యాస దీక్షను స్వీకరించాము. మీరు యముని గురించి బెదరవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆ యముడే మిమ్మల్ని బ్రహ్మపదానికి చేరుస్తాడు. కాబట్టి లోకంలో మీరు నిర్ణయించబడినటువంటి కార్యాలన్నీ కూడా ఆచరించండి. కర్మయోగులుగా కర్తవ్య నిర్వహణం చేయండి. ఇంకా నా తోబుట్టువులు ఉంటారా, వారందరూ కూడా శతాయుష్కులు. వారి మనవలను కూడా, ముని మనవలను కూడా మీరు తప్పకుండా చూసుకుంటారు. వారి యొక్క సుఖ సంతోషాలు, సకల సంపదలను మీరు కూడా అనుభవిస్తారు. అంత్యకాలంలో కాశీకి వెళ్ళండి. ఈ భూలోకంలో ముక్తిధామం కాశీనగరం ఒక్కటే. మీరు ఇంకా మీరు దేని గురించి కూడా ఆలోచించాల్సిన విషయం లేదు, బాధపడాల్సినటువంటి అవసరం లేదు అని వారికి ఉపదేశించారు. అదే సమయంలో గురుదేవుని సోదరి రత్నాయి అక్కడికి వచ్చిందనమాట. వచ్చి గురుదేవులకు మనస్ఫూర్తిగా సాష్టాంగ దండ ప్రణామం చేసింది. గురుదేవా, నన్ను కనికరించండి. నేను ఈ లౌకికమైనటువంటి జగత్తులో పడి కొట్టుమిట్టాడుతున్నాను. అన్నీ కూడా సాంసారిక బంధనాలే. వాటిని తెంచుకునేటటువంటి మార్గం నాకు తెలియక కుమిలిపోతున్నాను. దుఃఖం నా తలని పైకెక్కి కరాళ నృత్యం చేస్తుంది. దాని తాలూకు వేదనని భరించలేకపోతున్నాను. దాని నుంచి నాకు విముక్తిని ప్రసాదించండి. సన్యాసినిగా మారి నాకు తమ శిష్యురాలినిగా కావాలన్నదే నా కోరిక. దయచేసి అనుగ్రహించండి అని వేడుకుంది. అప్పుడు చెల్లెల యొక్క ఆవేదనని గురుదేవులకు అర్థమైంది. అందుకే ఆమెకి తరుణోపాయాన్ని సూచించారు. సంసార సాగరాన్ని నుండి గట్టెక్కడానికి పతియే పడతికి ఆధారం. మరి అందువలన ఆయన మాత్రమే భవసాగరాన్ని నిన్ను దాటించగలుగుతాడు. కాబట్టి నీ భర్తను శివసమానుడని భావించి ఆయన్ని శ్రద్ధాభక్తులతో సేవించుకో. సతికి పతిదేవుడే సద్గతి కలిగించేటటువంటి ద్యుతి అని వేదపురాణాలన్నీ కూడా ముక్తకంఠంతో ఘోషిస్తున్నాయి అంటూ సతీధర్మం గురించి గురుదేవులు వివరించారు. వారి మాటలు విన్నటువంటి రత్నాయి, మీరు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినటువంటి వారు కాబట్టి నా భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చెప్పండి అని వేడుకుంది. అప్పుడు గురుదేవులు వారి సోదరి భవిష్యత్తును దర్శించారు. అమ్మా రత్నాయి, నీకు తపస్సు చేయాలనేటటువంటి కోరిక ఉంది, కానీ నీకు సంచిత పాప ఫలితం దోషం ఉంది. అంటే పూర్వజన్మల నుంచి వచ్చినటువంటి పాప ఫలితం దోషం ఉంది. మరి నీవు అనుభవించక తప్పదు. పూర్వజన్మలో నీవు ఒక ఆవుని ఎడమకాలితో తన్నావు, పక్కింటి భార్యాభర్తల మధ్య కలహాలను సృష్టించావు. ఈ దోషాలన్నీ కూడా నిన్ను బాధిస్తున్నాయి. గాయత్రిని తన్నినందుకు శరీరం కుష్ఠువ్యాధితో కృషిస్తుంది. స్త్రీ పురుషుల మధ్య గొడవలు పెట్టినందుకు నీ భర్త నిన్ను వదిలి వెళ్ళిపోతాడు, తపస్సు చేసుకుంటాడు అని చెప్పగానే రత్నాయి ఏడుస్తుంది. గురుదేవులు ప్రసన్నులై తనకి తగిన పరిహారం సూచించాల్సిందిగా వేడుకుంది. అప్పుడు గురుదేవులు ఆమెకి అభయాన్ని ఇచ్చారు. నీ భర్త వా వృద్ధాప్యంలో సన్యాసం స్వీకరిస్తాడు, ఆ తర్వాతే నీకు కుష్ఠువ్యాధి వస్తుంది. దక్షిణ దేశంలో గాణగాపురం అనేటటువంటి క్షేత్రం ఉంది, అక్కడ పాప వినాశక తీర్థం ఉంది, అక్కడ నీకు మా దర్శనం లభిస్తుంది, అక్కడే నీకు పాప పరిహారం కూడా జరుగుతుంది అని చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకొని శిష్య సమేతులై త్రియంబక క్షేత్రానికి వెళ్ళిపోయారు. అక్కడ బయలుదేరితే త్రియంబకం ఏంటి అంటే అదొక సామాన్యమైనటువంటి క్షేత్రం కాదు, గోదావరి జన్మస్థానం. ముందు ఆ స్థల మహత్యం నేను చెప్తాను విను. గౌతముడు మహాతపస్వి అయినటువంటి ఋషి. ఆయన ఉదయం సంధ్యవార్చడానికి వెళ్ళేటప్పుడు కొన్ని విత్తనాలు చల్లేవాడు. మధ్యాహ్నం సంధ్యవార్చుకుని తిరిగి వచ్చేసరికి ఉదయ సంధ్యకు వెళ్ళే ముందు చల్లినటువంటి విత్తనాలు మొలకెత్తి వెన్నులేసి విరగపండేసేవి. వాటిని తీసుకెళ్ళి వండుకొని భోజనం చేసేవాడు ఆయన. అంత గొప్ప మహిమాన్వితులు వారు. వారి తపోశక్తిని చూసి మిగిలిన ఋషులు అందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయేవారు. ఇప్పటికీ ఏడు సంవత్సరాలుగా వర్షాలు లేవు, పంటలు లేవు, ప్రజలంతా కూడా అష్టకష్టాలు పడుతున్నారు. వారికి నీరుంటే తప్ప భవిష్యత్తు ఉండదు. నీరు కావాలంటే గంగ భూమికి రావాలి. గంగమ్మను భూమికి తీసుకురాగలిగినటువంటి మహానుభావుడు ఒక్క గౌతమ మహర్షి ఒక్కడే. యా గతిర్యోగయుక్తానాం మునినా మూర్ధ్వరేతసాం సా గతి సర్వజంతూనాం గౌతమీ తీరవాసినం అని చెప్పింది శాస్త్రం. యోగయుక్తులకి ఊర్ధ్వరేతస్సు కలిగినటువంటి మునులకు ఏ ఏ సద్గతులు లభిస్తాయో అవే సద్గతులు గౌతమీ తీరవాసులకు కూడా లభిస్తాయి. కాబట్టి గౌతమిని భూమికి తీసుకురావాలి. అది జరగాలంటే గౌతమ మహర్షికి ఏదో ఒక సమస్య మనం కొని తేవాలి. అప్పుడు వారు గంగను భూమికి తీసుకువస్తారు. అది లోక కళ్యాణకారకమవుతుంది. అందుకే మునులంతా కలిసి ఆవుని దూడని సృష్టించారు. సృష్టించి గౌతముడు మామూలుగా వచ్చాడు, గింజలు చల్లి సంధ్యవార్చుకోవడానికి వెళ్ళాడు. ఆ తర్వాత మధ్యాహ్నానికి ఆ గింజలు పండాయి. మరి ఆ పంట మీదకి ఆవుని దూడని వదిలాడు. వదిలేసరికి ఆ పంటలంతా కూడా తినేశాయి. మధ్యాహ్న సంధ్య వార్చుకుంటున్నటువంటి గౌతముడికి తన పంటని పశువులు తినేయడం కనబడింది. చేతనున్నటువంటి వాటిని అదిలించడానికై దర్శన మంత్రాన్ని వదిలాడు. దురదృష్టవశాత్తు ఏమైందది, దర్భని ఇలా ఒక ఒక దర్భని ఇలా మంత్రించి వదిలాడు. వదిలేసరికి దురదృష్టవశాత్తు ఆ దర్భ తగిలి ఆ ఆవు దూడ చనిపోయాయి అన్నమాట. దాంతో గౌతముడికి గోహత్యా పాతకం చుట్టుకుంది. ఋషులందరూ కూడా వచ్చారు, గౌతమ మహర్షి చుట్టూ చేరారు. జరిగిన విషయం తెలుసుకున్నారు. అడిగి మామూలు, అయ్యో జరిగింది మామూలు పొరపాటు కాదు, గోహత్యది, గంగను తీసుకొచ్చి ఆవు దూడల మీదగా ప్రవహింపజేస్తే తప్ప గోహత్యాపాతకం పరిహారం కాదు అని చెప్పారు. ఫలితంగా ఏం జరిగింది? గౌతమ మహర్షి శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. కోరుకుంటే సర్వేశ్వర, గోహత్యాపాతకం నుండి నన్ను విముక్తుణ్ణి చేయండి ప్రభు అని వేడుకున్నాడు గౌతమ మహర్షి. లోక కళ్యాణార్థమై ఘటించినటువంటి గోహత్యాపాతకం గురించి నుండి గౌతముని విముక్తి కోసం ఆ ఆవు దూడల మీదుగా గంగను ప్రవహింపజేశాడు పరమేశ్వరుడు. గోవుకు ముక్తిని ప్రసాదించడానికై వచ్చింది కాబట్టి అక్కడ గంగమ్మకి గోదావరి అనేటటువంటి పేరు వచ్చిందనమాట. గురుదేవులు గౌతమి తటాక యాత్రను పూర్తి చేసుకొని అక్కడ నుండి మంజరికా క్షేత్రానికి వచ్చారు. మంజరికా క్షేత్రంలో మాధవారణ్య స్వామి అనేటటువంటి మహాముని ఉన్నాడు. వారు ఎప్పుడు కూడా తపోదీక్షలో మునిగి ఉంటారు. వారికి మానస పూజా సమయంలో శ్రీ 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 నరసింహ సరస్వతి తీర్థుల వారు ఇటువైపుగా వస్తున్నట్లు కనబడింది. కళ్ళు తెరిచి చూస్తే ఎవరో యతీశ్వరులు తమ శిష్యవర్గంతో సహా తపోస్థలం వైపే వస్తూ ఉండడం కనిపించింది. తనే ఎదురెళ్ళి గురుదేవులకు స్వాగతం పలికారు. యద్దివ్యపాదద్వయమేవ సాక్షాత్ అధిష్ఠితం దేవనదీ సమీపే యదుత్తరే తీరవ నివాసి రామో లక్ష్మీపతిస్త్వం నే నివస్ నివసస్య నిత్యం అన్నారు. అంటే గోదావరి సన్నిధిలో ఎవరి దివ్య చరణాలైతే స్థిరంగా ఉంటాయో, ఎక్కడైతే గోదావరి నది ఉత్తర స్థానంలో నివసిస్తూ ఉంటారో అక్కడుండే రాముడనేటటువంటి పేరుగల లక్ష్మీపతివి నీవే స్వామి, దయచేయి మమ్మల్ని పావనం చేయండి అన్నారు మాధవారణ్య స్వాముల వారు. వారిని చూసి గురుదేవులు ఏమన్నారు? అత్యంత మార్గస్థితి మార్గరూపం అత్యంత యోగా దధికారత్వం మార్గం చ మార్గం విచిన్వతో మే మార్గోదయం మాధవ దర్శనం చ. ఓయి మాధవ, యోగములో సంహృతి మార్గము, సృష్టి మార్గము, స్థితి మార్గము అని మూడు రకాల మార్గాలు ఉన్నాయి. వాటిలో చివరిదైనటువంటి స్థితి మార్గ ప్రతిరూపంగా కనిపిస్తున్నావు నువ్వు. కాబట్టి నీకు దాని అభ్యుదయకారిగా అయినటువంటి మార్గాన్ని నేను చూపిస్తాను, దాన్ని అనుసరించు అని చెప్పి అతనికి మార్గదర్శనం చేసే అనంతరం అతను కోరిక మేరకు తమ దర్శన భాగ్యాన్ని ప్రదర్శించారు, ప్రసాదించారు. అక్కడి నుండి వాసరక్ష బ్రహ్మేశ్వరకి బయలుదేరారు. వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం దక్షిణ గంగగా ప్రసిద్ధి పొందినటువంటి గోదావరి తీరంలో ఉంటుంది. గురుదేవులు తమ శిష్య బృందంతో కలిసి గోదావరిలో స్నానానికి వెళ్ళారు. మరి తమ పవిత్రులయ్యేటటువంటి మిషతో గంగానదిని పావనం చేశారు. స్నానం చేస్తున్నటువంటి సమయంలో చూస్తే గట్టు మీద ఒక బ్రాహ్మడు కడుపు బాధతో, ఉదర సంకటంతో బాధపడుతూ ఉన్నాడు. అతని కడుపు నొప్పి ఆ కారణం చేత ఏమీ తినలేకపోతున్నాడు. తినకుండా ఉంటే నీరసం వస్తుంది. అప్పటికప్పుడే అక్కడికక్కడే అప్పటికే బక్క చిక్కుపోయి ఉన్నాడు. అతనికి ఆహారం పరమశత్రువుగా మారిపోయింది. ఎన్నో రోజులుగా భోజనం లేదు, తింటే అరగదు, తినకుంటే జరగదు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. క్షుధార్తి తాళలేకపోతున్నాడు. కడుపులో జఠరాగ్ని మంట పెడుతోంది. ఆ బాధపడ్డం కంటే మరణించడమే మంచిది అని చెప్పి పాడు ప్రాణాలు పొమ్మన్నా పోవడం లేదు. ఆకలి తాళలేక జీవితం జీవం ఉండమన్నా ఉండడం లేదు. అందుకే నడుముకి పెద్ద బండరాయిని కట్టుకుని గోదావరిలో దూకేద్దామని వచ్చాడు. బండరాయిని మోసుకుంటూ గోదావరిలో ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నాడు. తదేక చిత్తంతో శంకరుని స్తుతిస్తూ ముందుకు వెళుతున్నాడు. నేను పుట్టి సాధించింది ఏమింది? ఏమీ లేని ఈ పుట్టి మునిగినా ఒకటే, తేలినా ఒకటే. తేలనప్పుడు మునగడమే మంచిది. ఓ దేవాదిదేవా మహాదేవా, గత జన్మల్లో నేను ఇంతవరకు చేసినటువంటి పుణ్యకార్యం ఏమీ ఉండదు, ఉండి ఉండదు. అన్నదానం మరి చేసి ఉండను, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలి ఉండను. నేనేమైనా పుణ్యాత్ముల యొక్క సేవను కూడా నేను చేసి ఉండను. కనీసం ఆవులైనా మేపి ఉండను. అందుకే ఈ మహాపాతకానికి ఒడిగట్టాల్సి వస్తోంది. నేను పెద్దలను గౌరవించి ఉండను, ఆవులను కాళ్ళతో తన్ని ఉంటాను, దేవుణ్ణి నిందించి ఉంటాను, మరి పుణ్యకార్యాల మాట చెవిని పడితే పారిపోయి ఉంటాను, తల్లిదండ్రులు అవమానించి తల్లిదండ్రుల మాటను కాదని ఉంటాను, లేదా గత జన్మలో బ్రాహ్మణులను అవమానించి ఉంటాను, గురువుల్ని ధిక్కరించి ఉంటాను, అతిథులను అవమానించి ఉంటాను, అడవికి అగ్గిపెట్టి ఉంటాను. నా వంటి పాపాత్మలకు మరణమే శరణ్యం అని అనుకుంటూ తనను తాను తిట్టుకుంటూ నా వంటి పాపాత్మలకు మరణమే శరణ్యం అని చెప్పేసి తనను శిక్షించుకోవడానికి గోదావరి మధ్యన నడుస్తూ ఉంటే నీళ్లు గొంతు లోతుకు వెళ్ళడం, నీరు ముంచేస్తున్నా కూడా లెక్క చేయకుండా నదిలోకి వెళతానే ఉన్నాడు. అది గురుదేవుల యొక్క కంటపడింది. వెంటనే ఆ బ్రాహ్మణుని తీసుకురమ్మని శిష్యులను పంపించాడు. ఆ బ్రాహ్మణుని గురుదేవులు ముందుకు తీసుకొచ్చి నిలబెట్టారు శిష్యులు. అనాథ రక్షకులు, ఆర్తత్రాణ పరాయణులు అయినటువంటి గురుదేవులు ఆ బ్రాహ్మణుని వంక వాత్సల్యంతో చూశారు. ఓయి బ్రాహ్మణ, ఎందుకింత దారుణానికి వడికట్టావు నువ్వు? ఆత్మహత్య మహాపాపమని తెలియదా? నిన్ను నువ్విలా శిక్షించుకోవడం కారణం ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దుఃఖాన్ని ఆపుకుంటూ, నా బాధలు తెలుసుకుని ఏమి లాభం, మీరేమైనా ఆరుస్తారా తీరుస్తారా? అయినా అడిగారు కాబట్టి చెబుతున్నాను. నాకున్న ఏకైక శత్రువు ఆహారం. క్షుద్బాధ తాళలేక ఎప్పుడో ఒకసారి నేను భోజనం చేస్తాను. తిన్న వెంటనే కడుపులో మంట. అగ్నులన్నిటినీ మించినటువంటి దారుణాగ్ని ఒక్కటే, అది జఠరాగ్ని, అదే ఆకలి బాధ. దాన్ని చల్లార్చడం నా వల్ల కావడం లేదు. దానిలో పడి చావడానికైనా అదేమైనా చితిమంట, పోనే కడుపులో పుడుతుంది, కడుపులోనే మండుతుంది. దానికి ఆహుతులుగా ప్రాణాహుతులుగా చే ఇలా వేస్తే చాలు, అలా దావానలమై కడుపంతా కాల్చి పుండును చేస్తోంది. అది నా పూర్వజన్మల పాప ఫలమై ఉంటుంది. ఈ జన్మ అయినా దాని నుండి విముక్తి పొందనివ్వండి అంటూ తన గోడును వెళ్ళబోసుకున్నాడు. అతని బాధను గ్రహించినటువంటి గురుదేవులు చిరునవ్వుతో అతనికి ప్రణాహుతులు సమర్పించారు. ఓయి అన్న విరోధి, నీ విరోధం ఈ క్షణమే సమసిపోతుంది. నీ మనస్సులో ఇంకా ఏ విధమైనటువంటి శంకలు పెట్టుకోకు, సందేహాలు పెట్టుకోకు. నీ జఠరాగ్నిని శాంతింపజేసేటటువంటి బాధ్యత నాది. నీ వ్యాధి నయమైపోతుంది, నీవింకా ఏ సమస్య నీకు ఇంకా ఉండదు అంటూ గురుదేవులు మాటలు చెవుల్లో పడగానే అతని కడుపులోని మంటల మీద పన్నీటి వాన కురిసినట్లయింది. క్షణంలోనే ఆయన కడుపులో మంట తగ్గిపోయింది. వెంటనే అతని గురుదేవుల పాదాలపై పడ్డాడు. అంతలోనే అటువైపుగా స్నానం చేయడం కోసం ఒక గ్రామాధికారి వచ్చాడు. గురుదేవులు చూసి వారి పాదాలకు గురుదేవులకి పాదాలకు నమస్కారం చేశాడు. అతనిలో భక్తిభావం గురుదేవులకు సంతృప్తి కలిగించింది. అందుకే అతన్ని ఆశీర్వదించాడు. అతని గురించినటువంటి వివరాలు అడిగారు. నేను కౌండిన్యస గోత్రీకుణ్ణి, ఆపస్తంభ సూత్ర బ్రాహ్మణుణ్ణి. నా పేరు సాయం దేవుడు. మా ఊరు కడగంచి. పొట్ట చేత పట్టుకుని ఈ ఊరికి వచ్చాను. నేను యవన మహారాజును సేవించుకుంటున్నాను. వారి దివ్యానుగ్రహంతో, వారి అనుగ్రహంతో ఈ గ్రామానికి అధికారినయ్యాను. తమ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది. తమరు విశ్వాత్మ విశ్వనాథులు, విశ్వంలో శాశ్వతత్వం కలిగినటువంటి మహాపురుషులు నన్ను కృతార్థుని చేశారు. గంగా పాపం శశితాపం దైవ్యం కల్పతరుస్థథ పాపం తాపం చ దైన్యం చ హరతి శ్రీ గురుదర్శనం. గంగా స్నానంతో పాపాలు నశిస్తాయి, చంద్రదర్శనంతో తాపం నశిస్తుంది, కల్పతరువు దైన్యాన్ని హరిస్తుంది, గురుదర్శనం పాప తాప దైన్యాల్ని మూడిటిల్ని కూడా నాశనం చేస్తుంది. నా అదృష్టం కొద్దీ తమ దర్శనం లభించింది అని గురువుగారికి మరొకసారి నమస్కారం పెట్టుకున్నాడు. అప్పుడు గురుదేవులు సాయం దేవుడితో అన్నారు, నాయనా సాయందేవా, ఒక మాట చెయ్యి. ఈ బ్రాహ్మణుడు పాపం జఠరాగ్ని ఆకలి బాధతో ప్రకోపంతో బాధపడుతున్నాడు. ఇతనికి అన్నం శత్రువు అయిపోయింది. మేము ప్రస్తుతం అతని బాధను ఉపశమింపజేశాం, కానీ మరలా ప్రాణాహుతులు పడగానే అగ్ని ప్రకోపిస్తుందన్నది అతని అనుమానం. అది తీరాలంటే అతనికి ఒక ఔషధాన్ని ఇవ్వాలి. ఇతడిని మీ ఇంటికి తీసుకెళ్లి మృష్టాన్న భోజనం పెట్టు, అదే అతనికి తగిన ఔషధం. ఎప్పుడైతే ఆహారం ఆ ఆహారం ఇతని యొక్క ఆకలి బాధను తీరుస్తుందో అప్పటి నుంచి ఇతని జఠరాగ్ని ప్రకోప వ్యాధి నశించిపోతుంది అని అన్నారు. గురుదేవులకు అతని గురించి వివరించాడు సాయం దేవుడు గురుదేవులకి. గురుదేవా, ఇతడి గురించి నాకు తెలుసు. ఇతనికి ఆహారానికి పుట్టు వైరం ఉంది, అందుకే ప్రాణాలు తీసుకోవడానికి ప్రయత్నించి ఉంటాడు. అటువంటి ఇతనికి విందు భోజనం పెడితే బతకలేడు స్వామి, దయచేసి మీరే మార్గాంతరం సూచించండి అని వేడుకొన్నాడు. అప్పుడు గురుదేవులు ఏం చెప్పారు, భయపడకు, ఈ రోజు నువ్వు పెట్టేటటువంటి విందు భోజనమే ఇతనికి మందు కాగలదు. ఇతనికి వడ్డించబోయేటటువంటి పంచభక్ష పరమాన్నాలే మీరు ఇవ్వబోయేటటువంటి మందు. ఇంకా ఏమాత్రం సంకోచించకుండా వెళ్ళి అతడికి విందు భోజనం ఆహ్వానించు అని చెప్పి చెప్పారు. గురుదేవులు చెప్పినటువంటి మాటలు శిరసావహిస్తూ ఆకలి బాధతో ఉన్నటువంటి బ్రాహ్మణుడికి విందుకు ఆహ్వానించాడు సాయం దేవుడు. ఆ తర్వాత గురుదేవులను చూసి వినమ్రుడై, గురుదేవా, తమరు కూడా భిక్షను వేంచేసి మా ఇంటిని పావనం చేయండి అని వేడుకున్నాడు. అతనిలో ఉన్నటువంటి అతిథి సత్కారం ఉన్నటువంటి పట్ల ఉన్నటువంటి ఆసక్తిని గ్రహించి వారింటికి సంపన్నం చేయడానికి గురుదేవులు అంగీకరించారు. సాయం దేవుడు సకల శిష్య సంపన్నులై గురుదేవుల్ని ఇంటికి తీసుకువెళ్ళాడు. గురుదేవులకి సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావించి పూజించాడు. శిష్యులందరినీ సేవించాడు. తర్వాత గురుపీఠాన్ని రక్తవర్ణ రంజిత పుష్పాలతో అలంకరించాడు. గృహాంతరంలో రంగు రంగుల రంగవల్లులను తీర్చిదిద్దాడు. పంచవర్ణ చిత్రమాలను రచించాడు. గురుదేవులకి పాదప్రక్షాళనం గావించాడు. ఆ నీటిని తలపై ఇలా జల్లుకున్నాడు. ఆ తర్వాత వారిని సగౌరవంగా తీసుకువెళ్ళి పుష్పాసనంపై సుఖాసీనులను కావించాడు. ఆనంద కర్పూర నీరాజనాల్ని అర్పించాడు. మంగళహారతులిచ్చాడు. సువర్ణ మంత్రపుష్పం సమర్పించాడు. గాయకులు గాయకిమణులు గురువందనం గానం చేశారు. సతీ సమేతుడై వచ్చి గురుదేవులకు సాష్టాంగ నమస్కారం చేశాడు. అదేవిధంగా శిష్యవర్గానికి కూడా సత్కరించాడు. ఆ తర్వాత గురుదేవుల వద్దకు వచ్చి ఆశీర్వదించాల్సిందిగా కోరాడు. గురుదేవులు శాంతచిత్తులై, నీ వంశం దినదినాభివృద్ధి చెందుతుంది, గురుభక్తితో తరిస్తుంది, పుత్రపౌత్రాభివృద్ధితో తరతరాలకు నీ వంశ ప్రతిష్ట దశ దిశలా వ్యాపిస్తుంది అని ఆశీర్వదించారు. ఆ తర్వాత ఆకులు వేశారు. గురుదేవుల గౌరవార్థాన్ని ఇనుమడింపజేస్తూ విధంగా అన్నీ శాస్త్రోక్తంగా వడ్డించారు. గురుదేవులు శిష్యగణంతో పాటు ఆ క్షుధార్తిడు అంటే ఆకలి బాధతో ఉన్నటువంటి వాడు ఆ రోగిష్టిని కూడా భోజనం చేశాడు. అతని ప్రాణాలు ఎక్కడికి పోతాయో అని భయంతో భోజనం ప్రారంభించాడు. ఒక్కొక్క పదార్థం తింటున్న కొద్దీ జఠరాగ్ని ప్రకోపించడం కాకుండా శాంతించడం ప్రారంభించింది. దాంతో అతనికి కాస్త ధైర్యం లభించింది. తర్వాత అతను ఒక్కొక్క ముద్ద తీసుకుంటున్న కొద్దీ ఆకలి బాధ తీరిపోయింది. ఏళ్ల తరబడి తిండి సరిగ్గా తినలేక యాతనలు పడ్డ ఆ బడుగు బాపడి ఆకలి క్రమంగా తీరిపోయింది. అతని జఠరాగ్ని ప్రకోప వ్యాధి గురుదేవుల యొక్క శాంతి దృక్కులతో చల్లబడిపోయింది. గురుదేవుల కృపాకటాక్ష వీక్షణాలతో పునీతులైనటువంటి వారికి అనారోగ్యం ఎక్కడుంటుంది? సాయం దేవుడి ఇంట్లో భోజన సమయంలో ఒక అద్భుతం జరిగింది. అనారోగ్యం నామరూపాలు లేకుండా పోయింది, ఆరోగ్యం వెల్లువెత్తింది, అందరిలో కూడా ఆనందం వెల్లివిరిసింది అని చెప్పి ఈ యొక్క సిద్ధపురుషుడు నామధారకుడికి తెలియజేశాడు. అతనిలో చక్కగా గురుదేవ్ గురుచరిత్రను విన్నటువంటి వారికి, పారాయణ చేసినటువంటి వారికి చక్కగా ఎటువంటి బాధలు, రోగాలు, పీడలు, నొప్పులు ఉండవు. కాబట్టి బాధాతప్త హృదయాలందరూ కూడా గురుచరిత్ర పారాయణ చేస్తే సకల సుఖాలు, సంతోషాలు, సంపదలు సంప్రాప్తిస్తాయి. ఇది సత్యం, ఇది నిత్యం, ఇదే నిత్యమైన సత్యం అని చెప్పి సిద్ధపురుషుడు నామధారకుడికి తెలియజేశాడు. శుభమస్తు.